హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఈజీగా సింపుల్ పద్ధతిలో fish fry ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసం ముందుగా కొంచెం ఉప్పు తీసుకుందాం. నేను ఇక్కడ పింక్ సాల్ట్ తీసుకుంటున్నాను. కాస్త పసుపు, కొంచెం కారం. కారం కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే నీచు స్మెల్ వస్తుంది కదా నాన్ వెజ్ కాబట్టి. కాస్త ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న సైజు నిమ్మకాయ నుండి తీసిన నిమ్మరసం. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకోవాలండి. మనకు ఫిష్ ఎన్ని కేజీస్ తీసుకుంటామో దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకుంటూ పోవాలి. నేను హాఫ్ కేజీ ఫిష్కి ఇంత క్వాంటిటీ రెడీ చేస్తున్నానండి. ఇది బాగా తిక్కుగా ఉండకూడదన్నమాట ఈ మిశ్రమం, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫిష్కి సరిగ్గా పట్టదు కదా అంత తిక్కుగా ఉంటే. ముక్కకు సరిగ్గా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఫిష్ ముక్కలకి ఈ మసాలా మొత్తం అన్ని వైపులా మంచిగా పట్టించుకోవాలండి. అలా మసాలా పట్టించిన తర్వాత ఈ ఫిష్ ముక్కలని ఒక half an hour to one hour మన టైంని బట్టి, ఇంకా వన్ అవర్ కంటే ఎక్కువ ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి వన్ అవర్ వరకు. మినిమం ఇంకా half an hour, maximum two hours. కొందరు ఇంకా నలిపి నైట్ కూడా ఇలా కలిపి పెట్టేసుకొని మార్నింగ్ ఫ్రై చేసుకుంటారు. సో అంతే, రెండు వైపులా పెనం పెట్టుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చేసుకోవాలండి. నేను ఫ్రై చేసిన వీడియో అనేది మిస్ అయిందన్నమాట.